నూతన టెక్నాలజీతో ఆక్వా రైతులకు విద్యుత్ ఫీడ్ ఆదా పరిచే విధంగా కౌంట్ మూడు వందల అరవై ఆరు ఆక్వాజెనిక్స్ ప్రో ప్రైవేట్ లిమిటెడ్ తయారు చేసిన పరికరాలు రైతులకు ఎంతగానో దోహదపడతాయని పలువురు వ్యక్తులు అన్నారు. భీమవరం పట్టణం జువ్వలపాలెం రోడ్డులో నూతనంగా ఆక్వాజెనిక్స్ pro private limited co founder C E O Saladi Gopikrishna, co founder Sriram ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కౌంట్ మూడు వందల అరవై ఆరు ఆక్వాజెనిక్స్ భావన సముదాయం సుపోష్ ప్రారంభోత్సవంలో సూర్యమిత్ర private limited chairman Errinki Suryarao, P V enterprises M D P Venkat, యునోఫీడ్ managing partner T V Narasimharao, Ananda group chairman Uddaraju Kasi Viswanatharaju పాల్గొని మాట్లాడారు. ఆక్వా పరికరాన్ని సెల్ ఫోన్ కు అనుసంధానం చేసి ఎప్పటికప్పుడు DO, pH టెంపరేచర్లను రైతులకు అందజేస్తున్నారు. దీనివల్ల రైతులకు వ్యయం తగ్గడమే కాక సమయం ఆదా అవుతుందన్నారు. ఇలాగే దీని ద్వారా శాస్త్రవేత్తలు రైతులకు సూచనలు, సలహాలు పొందవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ కృష్ణంరాజు, మైక్రాల్ శ్రీనివాస్, బొమ్మిడి నవీన్, కొమ్మల మురళీకృష్ణ, డాక్టర్ రవిబాబు, చోళవర్మ తదితరులు పాల్గొన్నారు.
బైక్స్ తీయాల్సిందిగా కోరుతున్నాం.
Surya garu to please inaugurate the corporate office as we have the Suposh grand inauguration. ఒక్కసారి గట్టిగా చప్పట్లు, make some noise.
This is our command center. దాన్ని కూడా ఇనాగ్రేట్ చేయాలి.
శ్రీ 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 శ్రీ
శ్రీని ఒక సార్ కొంచెం దగ్గరికి సార్, ఇక్కడే ఇక్కడే మానిటరింగ్ సార్ మొత్తం అంతా. And next corporate office
రండి రామకృష్ణ రండి రండి రండి.
సార్, నాకు ఆ చివరి కావాలి please. Yes, ready sir. Sir మీరు కొంచెం ఒక స్టెప్ బ్యాక్ ఉంటారా? వారి పక్కకి. ఆ, మీరు ముందు రండి సార్, కనబట్టలేదు. ఆ, కొంచెం లోపల జరగండి సార్, ఏమనుకోవద్దు, కొంచెం జరగండి. వెనక్కి వెళ్ళిపోండి ఒక్కసారి. Yes, ready ready. Smile sir, ready. One more ready. Thank you sir.
You just have to step into our uh, world-class experience center we are witnessing it. So come on, put your hands together, గట్టిగా చప్పట్లు. So inauguration of experience center ని కూడా పూర్తి చేసుకుని, సో రెండు మైలు రాయిలు దాటిన అనుభవం వస్తుంది. ఎందుకంటే సుపోష్ మీ ఊరికి సంతులిత పౌష్టికతని నిజంగా.
Yes, ready sir. అందరూ ఒకసారి ఇలా చూడండి. Yes, smile. One more sir, ready. Last and final smile. Thank you sir. చాలా ఒకసారి అనుకోండి ఒకసారి సార్, మీరు కూడా ముందు రండి. యా, లైట్ ఏమైందిరా? అలా వచ్చేయండి సార్, అలా వచ్చేయండి. అక్కడే అక్కడే ఉంటుంది. ఒకసారి అయ్యి సార్, ఈ ఇది స్ట్రీమ్ మ్యాక్స్. ఈ రెండు వాటర్ క్వాలిటీ ప్రోడక్ట్స్ అండి. ఇవన్నీ సెన్సార్స్.
ఎక్స్పీరియన్స్ సెంటర్ అది కూడా భీమవరంలో ఏంటిది అనే వాళ్ళందరికీ కూడా నిజంగానే ముక్కు మీద వేలేసుకునేటట్టు, అరే how is this possible అంటే ఒక ఐడియా ఎక్కడి నుంచో నిజంగానే ఒక ఇద్దరి చక్కటి ఆలోచన కలయిక అండ్ మన తెలుగు వాళ్ళు చక్కటి మరి మన భీమవరం and which is an aqua capital for India. మనందరికీ తెలిసిందే, భారతదేశంలో ఆక్వా రంగం అని అన్న వెంటనే మనకి మొదటి గుర్తొచ్చే ఏకైక పేరు మన భీమవరం. సో ఇక్కడి నుంచి మొదలవుతున్న చక్కటి ఆ, ఎగుమతి ఏదైతే ఉందో be the best leading ఆక్వాకల్చర్లో ఇంకా నంబర్ వన్ పొజిషన్ నుంచి the world definite hearty congratulations మరొకసారి యాజమాన్యానికి తెలియజేస్తూ and today we present you మరి సో కొన్ని సమస్యల మీద ఆక్వా రంగంలో ఉన్న చక్కటి అంశాలన్నింటినీ కూడగట్టి మీ ముందుకి మరి ఆ చర్చను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నమే ఇవాళ మన ప్యానల్ డిస్కషన్. సో దాంట్లో భాగంగా ఆ, గౌరవనీయులు ఇవాళ కార్యక్రమంలో మరి సక్రమంగా మీ ముందుకి ఈ చక్కటి కార్యక్రమం ద్వారా మీ ముందుకి ఆవిష్కరణ వేడుకకి
Yes, ready. Smile sir, one more ready. Thank you.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మన వాళ్ళందరూ కూడా. మన పివి ఎంటర్ప్రైజెస్ నుంచి మరి మన వెంకటేశ్వర రాజు గారికి సగౌరవంగా ఆహ్వానం తెలియజేస్తూ వారి Thank you so much. Uh, hearty congratulations to O R P. And we move to the next product. We have uh, మరి మా డాక్టర్ సూర్యారావు గారు ఇంద్రంకి సూర్యమిత్ర ఎగ్జిమ్ ప్రైవేట్ లిమిటెడ్ వారిని సార్ ఒక్కసారి మీరు ప్రోడక్ట్ ని జస్ట్ అన్వీల్ చేయండి. ఎస్, ఒక్కసారి గట్టిగా చెప్పండి. వావ్.
ఇంగ్లీష్లో అంటారు కదా, prayers go up and blessings come down అని. సో బేసికలీ మా ప్రేయర్స్ వెళ్ళాయి, blessings are coming in this form. So నా ఈ మేము మీ ముందు మీ ముందు నుంచి ఉద్దేశం ఏంటంటే, I just want give you a quick run. అసలు ఈ కంపెనీ ఏంటి, మేమేంటి, నేను గోపి గారు ఎలా కలిసాం, మా ప్లాన్ ఏంటి అనేది ఒక మీ మేము మీకు ఒక ఫైవ్ మినిట్స్ క్విక్ సమ్మరీ ఇద్దామన్న ఉద్దేశంతో మీ ముందు నిల్చున్నానండి. నా పేరు శ్రీ అండి. I'm co founder along with Gopi గారు. బేసికలీ ఈ స్టోరీ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే, ఇది యూనివర్సిటీ ఆఫ్ షికాగోలో నేను గోపి గారు ఎంబీఏ చేస్తున్న రోజులండి. సో మేము ఫస్ట్ కలిసాము. గోపి గారిది భీమవరం, మాది అమలాపురం. అనుకోకుండా కలిసాము. సో మేము ఫస్ట్ సెషన్లో ఒక తెలుగు వాళ్ళు ఇద్దరు ఉన్నారంటే మేము ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నామండి. సో మా పరిచయం, మా డిస్కషన్స్లో వచ్చిన ఒక పాయింట్ ఏంటంటే, ఇద్దరం ఒకటే చోటు నుంచి వచ్చాము, పశ్చిమ గో- గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా. మన ఆ, గోపి గారు రోబోటిక్స్ చేస్తున్నారండి ఫోర్డ్లో, నేను అప్పుడు ఫైనాన్స్ చేస్తున్నాను ఆ, సింగపూర్లో. సో ఆ, మన ఇద్దరు ఏదో ఒకటి చేయాలి, మనం మనం ఒకటే ప్రాంతం నుంచి వచ్చాం, మనం ఏం చేయలేదు అని ఇది ఒక థాట్ మాత్రం మా ఇద్దరు డిస్కషన్స్లో ఎప్పుడు ఉండేదండి. సో టూ ఇయర్స్ డిస్క మా ఎంబీఏ అయిపోయిన తర్వాత when we came back to India, అప్పుడు ఆ, గోపి గారు ఏమో లేజీ ఒక రోజు ఫోన్ చేసి, శ్రీ, నేను డిసైడ్ చేశాను, ఈ రోబోటిక్స్ మనం ఏదో ఒకటి చేయొచ్చు, ఆక్వాకల్చర్లో డెఫినెట్గా there is a scope, నేను రిజైన్ చేసేస్తానని చెప్పి unanimously he took a call to resign in Ford. ఫోర్డ్లో రిజైన్ చేసేసి ఫ్యామిలీతో సహా భీమవరం వచ్చారండి. భీమవరం వచ్చేసి, లేదు, నే- ఈ రోబోటిక్స్ నేను పెడతాను, పనిచేస్తుంది, water is a very difficult thing to work on అని చెప్పి ఒక టూ థౌజండ్ ట్వంటీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ప్రొడక్ట్ ట్రయల్ చేసి, డెవలప్ సొంతంగా డెవలప్ చేసి ఈ త్రీ వినూత్నమైన ప్రోడక్ట్స్ ఇంట్రడ్యూస్ చేశారండి. మీరు చూసే ఉంటారు, లాస్ట్ ఇయర్ లాంచ్ చేసాం అది Stream, Stream Max and aeration controller, we call as Aero. ఈ ఈ మూడు ప్రస్తుతానికి ఉన్న ప్రోడక్ట్స్ అండి. సో ఇవి లాస్ట్ ఇయర్ మీలో చాలామంది మమ్మల్ని సపోర్ట్ చేశారు. We have launched this product last year around April అండి. దాని తర్వాత ఎంతోమంది ఫార్మర్స్ దీన్ని ట్రై చేశారు, దీన్ని అడాప్ట్ చేశారు, మమ్మల్ని ప్రోత్సహించారు. సో అప్పుడు గోపి గారు again came back to the drawing board. మనం ఏం చేయాలి, what is the next step అంటే, ఒక ప్రోడక్ట్ తయారు చేస్తే అదే ప్రోడక్ట్ మేము ఆఫర్ చేస్తే we are point. ఒక కంపెనీ ఒకటే ప్రోడక్ట్ చేసి అదే ప్రోడక్ట్ కంటిన్యూస్గా ఇస్తే it is a point. But do we want be a point or do we want be a platform? Platform అంటే ఆ పాయింట్ని ఒక స్టార్టింగ్ పాయింట్ కింద తీసుకుని we build more, we get deeper into the ecosystem. Ecosystem లోపలికి వెళ్ళి ఇంకా ఏదైనా వినూత్నమైన ప్రోడక్ట్స్, ఇంకా వినూత్నమైన రిక్వైర్మెంట్స్ ఉన్నాయా, can we cater to that అన్న ఆలోచనతో మా ఈ కంపెనీ కౌంట్ త్రీ సిక్స్టీ సిక్స్ని వి అండ్ ఈ సైట్ రావడంతో we have design the plan for this అండి. ఈ ప్లాన్ ఏంటంటే ఒక ప్రతి ప్లాట్ఫామ్కి సక్సీడ్ అవ్వాలంటే మూడు కావాలండి. ఒకటి నాలెడ్జ్ అండి, సెకండ్ is technology, and ఈ రెండింటి సమన్వయం చేయడానికి సోషల్ ఎంగేజ్మెంట్ కావాలి. So basically knowledge and social ఎంగేజ్మెంట్కి మాకు ఒక కరెక్ట్ ఎగ్జాంపుల్ అయితే దొరకలేదండి. ఈ రెండు రెండు కల- కలిసి ఉన్న చోటు ఏదైనా ఉందా అని వె- వెతికితే దాని ఆన్సర్ గ్రంథాలయం అండి, లైబ్రరీ. మీరు ఆలోచిస్తే లైబ్రరీ ఎప్పుడు హైవేలో ఉండదండి. లైబ్రరీ ఎప్పుడు మన సమాజం మధ్యలో ఉంటుంది, అందరికీ తెలుస్తుంది. దాని అడ్రస్ ఎవరిని అడగక్కర్లేదు. ఏదైనా అడ్రస్ చెప్పండి, ఆ లైబ్రరీ ఉంది, దాని పక్కనే ఉందని చెప్తారండి. సో లైబ్రరీలో మానిటైజింగ్ ఉండదండి. ఒక ఒక షాప్ పెట్టినట్టు రండి కొనుక్కోండి అవే ఉండదండి. మీరు వెళ్ళొచ్చు, కూర్చోవచ్చు, ఎంతసేపు కావాలంటే అంతసేపు చదువుకోవచ్చు, ఏదైనా ఉంటే డిస్కస్ చేయొచ్చు. లైబ్రరీలో చాలా కొత్త కొత్త చేస్తారండి. For example income tax filing తెలియని వాళ్ళు అక్కడికి వెళ్తారు నేర్చుకోవడానికి, ఆడవాళ్ళు కుట్టు సూయింగ్ సూయింగ్ నేర్చుకోవడానికి వెళ్తారండి. So library is a great platform to learn. ఆ కాన్సెప్ట్తో మే మేము ఆ, మన ఈ ఫార్మర్ ఎక్స్పీరియన్స్ సెంటర్ స్టార్ట్ చేసామండి. ఇందులో ఉద్దేశం ఏంటంటే నాలెడ్జ్. ఎవరైనా ఏదైనా నేర్చుకోవాలంటే ట్రైనింగ్ సెషన్స్ అవనివ్వండి, లేకపోతే ఒక ఫీడ్ కంపెనీ వాళ్ళ sales executives they want sit and talk, అలాంటిది అన్నీ చేసుకోవచ్చండి. ఇది కాకుండా లెట్స్ మేము ఏదైనా బయట నుంచి ప్రొఫెసర్ తీసుకొచ్చి లేటెస్ట్ టాపిక్స్ మీద డిస్కషన్స్ కూడా పెట్టుకోవచ్చండి. So if you really see the whole essence of this farmer experience center is these three concepts అండి, knowledge, social engagement and technology అండి. ఈ మూడు కలిస్తే వచ్చిందే సుపోష్. ఈ సుపోష్ అంటే ఏంటంటే, let me explain this. Suposh అనేది సాంస్క్రిట్ వర్డ్ అండి. మీరు సు అని తెలుగులో చూస్తే సుమతి, సు అంటే మంచి, మంచి మతి కలది సుమతి అలా అంటారు కదండి. సో సుపోష్ అంటే సు సు అంటే మంచి అని, పోష్ అంటే పోషణ, పౌష్టికం అని అర్థం అండి. So it's it's a sort of prosperity, a good prosperity. అంటే మనమే కాదు, మనతో పాటు మన సొసైటీ, మన కమ్యూనిటీ అని. సో అది ఉద్దేశం సుపోష్ అండి. This Suposh is Sanskrit word. So you want go Suposh? Yeah, okay. ఈ సుపోష్ అన్న వర్డ్ యాక్చువల్గా గోపి గారు, ఆ, ప్రశాంత్ గారు వెళ్ళి జీయర్ స్వామిని కలిశారండి, త్రిదండి శ్రీమన్నారాయణ జీయర్ స్వామి వారిని హైదరాబాద్లో. సో వా- వారిని కలిసి సుమారు ఒక one and half hour spend చేశారండి. అసలు ఏంటి, మీరు ఏం చేస్తున్నారు, మీ ఉద్దేశం ఏంటి, మీరు ఏం సాధిద్దాం అనుకుంటారని చెప్పి గోపి గారిని అడిగితే గోపి గారు he reply to every point అనమాట. ఇలాగ టెక్నాలజీ తీసుకొస్తున్నామండి, ఫార్మర్స్ కావాలి ఇలాంటి టెక్నాలజీ, లేకుండా ఉజ్జాయింపుగా లెక్కలతో లెక్కలతో డిసిషన్స్ తీసుకుంటున్నారు, యాక్చువల్ ఫ్యాక్ట్స్తో సైంటిఫిక్గా చేయాలి అని స్వామివారికి ఎక్స్ప్లెయిన్ చేస్తే స్వామివారు మొత్తం విన్నారండి. విని about four minutes he was absolute silence. I'm thinking అని చెప్పి ఫోర్ మినిట్స్ ఎవరు మాట్లాడలేదండి. ఫోర్ మినిట్స్ ఆలోచించి వెనక్కి వచ్చి సుపోష్ అని పెట్టండి అని చెప్పారండి. So that is the genesis of this of this మీరు మీరు కూర్చున్న ప్రాంగణం, ఇక్కడ ఉన్న ఆ, సముదాయం, దీని పేరు సుపోష్ని స్వామివారు ఆ, చెప్పారండి. ఇది దా- దాని పిక్చర్ అండి బేసిక్.
Testimonials. అది యాక్చువల్గా నేను ఆ, కింద కూర్చుని వింటున్నప్పుడు I got few more thoughts on how we should actually take forward ఆ ప్రోడక్ట్ని మరింత ఎదరికి ఎలా తీసుకెళ్ళాలన్నది ఒకసారి I was thinking about it. And coming now next slide. Yeah, so ఇందాక రవి గారు ఒక పాయింట్ టచ్ చేశారండి. డాక్టర్ రవిబాబు గారు ఒక పాయింట్ టచ్ చేశారు. లాస్ట్ త్రీ మంత్స్ నుంచి గోపీకృష్ణ గారు మా చెరువులో ఓఆర్పి కూడా పెట్టారని. ఈ పాయింట్ యాక్చువల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏప్రిల్ ఫోర్టీన్త్ని ప్రీవియస్ ఇనాగ్రేషన్ జరిగినప్పుడు అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అమరనేని రవికుమార్ గారు నాకు చెప్పిన మాట, వీటిలన్నిటితో పాటు మీరు యాక్చువల్గా ఓఆర్పి సెన్సార్ని తీసుకొస్తే అది రైతులకి చాలా ఉపయోగపడుతుందండి. అమోనియా నైట్రేట్లు అంత కాస్ట్లీ సెన్సార్ కూడా కాదు అది, ఒకసారి దాని గురించి ఆలోచించండి అని చెప్పి. It took about six months తర్వాత ఎప్పుడో నోట్బుక్లో రాసుకున్నది, then I started digging up. దాని గురించి థియరిటికల్గా అంతా చదివినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే D O P H important, absolutely no doubt about it. Ammonia నైట్రేట్ల వరకు వెళ్ళే లోపల మీ చెరువు యొక్క ప్రాసెస్ ఎలా జరుగుతుందని నిజంగా అద్దంలాగా మీకు చూపెట్టేది ఓఆర్పి ప్రాసెస్. ఇందాక రవిబాబు డాక్టర్ రవిబాబు గారు చెప్పింది ఆ ఓఆర్పి గురించి అనమాట. సో this is రియల్గా చెప్పాలంటే this is a water health score. So దీన్ని we are introducing into the aquaculture now. మనం ఇంకొన్ని నిమిషాల్లో మనం ఈ ఓఆర్పి సెన్సార్ని మన ఆక్వాజెనిక్స్ ప్రోడక్ట్ పోర్ట్ఫోలియో, మన count three sixty six existing పోర్ట్ఫోలియోలో ఒక ఎడిషనల్ వాటర్ పారామీటర్ కింద మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. సో ఈ ఓఆర్పి అనేది ఆ, ఏం చేస్తుంది? సో ఇది ఒక ఆర్గానిక్ లోడ్కి ఒక కీ ఇండికేటర్ అండి. స్లడ్జ్ ఎలాగుంది, మైక్రోబియల్ యాక్టివిటీ అనేది చెరువులో ఎలా జరుగుతుంది. సో మనందరికీ తెలుసు DO ఎక్కువ ఉండటం మంచిది, పిహెచ్ రేంజ్లో ఉండటం మంచిది. సో ఓఆర్పి ఏంటి? సో ఓఆర్పి అనేది మనకి లోగా ఉంటే కనుక, ఆల్మోస్ట్ జీరో ఓఆర్పి లాగా ఉంటే కనుక, సో సారీ లో ఓఆర్పి కనుక మనకు ఉంటే కనుక that indicates that is a high waste, చెరువులో ఎక్కువ వేస్టేజ్ ఉంది. సో అమోనియా పొటెన్షియాలిటీ ఎక్కువ ఉంది చెరువులో అని చెప్పేసి that's a kind of an indication. So ఇది ఏం చేస్తుందంటే జనరల్గా DO అనేది క్రాష్ అవ్వకముందు, సో నేను ఎప్పుడు నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, నేను ఆక్వాకల్చర్కి గత ఐదు సంవత్సరాల నుంచి వచ్చానండి. దానికి ముందర అంతా నాది automobile background, so manufacturing background. So ఈ దీని గురించి అర్థం ఏం చేసుకోవడానికి నాకు ఒక పూసల దండలో ఒక పూస పక్కకు జరిగిందంటే, లెటస్ అది ఆక్సిజన్ పూస అయితే మిగిలిన పూసలన్నీ దాని స్థానం చలనం అవుతుంది, జరుగుతుంది. సో అలాగా ఈ ఓఆర్పి సడన్గా డ్రాప్ కనుక మనం కొంచెం చూస్తే మోస్ట్ ప్రాబబ్లీ ఒక డిఓ క్రాష్కి ఒక సంకేతం కింద మనం తీసుకోవచ్చండి. And the next one, it helps optimizing the liming. మనం ఇచ్చుకునే లైమింగ్ కానీ, మనం చెరువులో ఇచ్చుకునే ప్రోబయోటిక్స్ కానీ, లేదంటే కనుక వాటర్ ఎక్స్చేంజ్ నీడ్ కానీ, సో దీని గురించి మనం తెలుసుకునే ఒక indicator is this O R P. And no.
మిత్రులు కృష్ణరాజు గారు కానీ మరి ఇందాక చెప్తున్నారు, మనం ఎప్పుడు కూడా తల్లిదండ్రులను ఎట్లాగో మన వ్యాపారంలో కూడా మన రైతులను కానీ మన యొక్క తోటి ఎంప్లాయీస్ని కానీ ఎవరిని కూడా జీవితంలో మర్చిపోకుండా వారు కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. ఎందుకంటే విదేశాల్లో టెక్నాలజీ రోజు రోజుకి పెరుగుతుంది. ఇప్పుడు చైనా చూస్తే విపరీతంగా పండిస్తున్నారు, లైవ్ షింప్ అమ్ముతున్నారు. మన ఇన్నోఫిడ్స్ నవీన్ గారు ఇక్కడే ఉన్నారు, ఆయన కూడా ఇక్కడ టెక్నాలజీ తీసుకొచ్చి లైవ్ ఫిష్ అమ్మడానికి ఆయన ప్రయత్నం ఏం చేస్తున్నారు. ఇక్కడ మనం స్వయం కృషితో మనం డెవలప్ అయ్యాం కానీ ఏ గవర్నమెంట్ సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఎవరిని డెవలప్ చేయలేం. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది మనం కష్టపడ్డాం, మనం ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి ఉన్నాం. ఇంకా ముప్పై నలభై ఏళ్ళు ముందుకెళ్తే ఫ్యూచర్ ఎట్లా ఉంటుందంటే ఈ షింపు ఈ డివైజులతో పండించిన ఉత్పత్తి ఎంతో క్వాలిటీగా మేము పండించాము అని సూపర్ మార్కెట్స్, వాల్మార్ట్ కానీ అమెరికాలో సూపర్ మార్కెట్స్ వీళ్ళంతా కూడా అమెరికాలో చదువుకుని వచ్చారు. అక్కడ ఆ ప్యాకెట్ తీసుకున్న కస్టమరు ఈ ప్రొడక్ట్ భీమవరం నుంచి వచ్చిందంటే ఈ భీమవరం నుంచి వచ్చిన రైతు ఏ రకంగా పండించాడు, ఏ రకమైన మేత వేసాడు, ఏ రకమైన ఎన్వైర్న్మెంట్లో పెంచాడు షింప్ని అని చూసుకునే పరిస్థితిలోనే ఉన్నారు. ఆ టెక్నాలజీ అంతా మనం ఎలా ఉండాలంటే ఫీడ్ మిల్స్ కానీ, హ్యాచరీస్ కానీ, ఇలాంటి యాప్స్ కానీ, అలా టెక్నీషియన్స్ వీళ్ళందరూ కూడా ఒక తాటి మీద వచ్చి మనం మన ప్రొడక్ట్ని ప్రజెంట్ చేసుకుంటాం వెనకాల ఉన్నా అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అంచేత ఒక ఫార్మర్ అవనివ్వండి, ఒక ఫీడ్ మిల్స్ అవనివ్వండి, టెక్నాలజీస్ అన్ని అక్కడ ఓపెన్ ఆఫీస్ పెట్టడం చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే అంత చాలా ఎంకరేజింగ్గా నోబడి ఎందుకంటే ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసి ఇక్కడికి వస్తే ఏదో సీక్రెట్లు చేసుకోవద్దని రానివ్వకుండా ఉంచే పరిస్థితి చాలా మందికి ఉంది. మనం ఎంత ఓపెన్ అయితే అంత మనం ఎదరగలుగుతాం అనేది నా నమ్మకం. అంచేత ఇట్లాంటి సదుపాయం కలగజేసినందుకు మరొకసారి ఈ యొక్క యాజమాన్యానికి మరి వారి స్టాఫ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, రైతులకు ముఖ్యంగా ఈ విష ఈ వేళ ఈ సందర్భంగా నేను చెప్పేది, ఈ వేళ ఉన్న స్థితిగతులు ఈ టారిఫ్ విషయంలో కానీ, లేకపోతే మనం ఎన్ని ఫేసులు దాటొచ్చాం ఇండస్ట్రీలో. బ్లాక్ టైగర్ వైరస్ వచ్చేసింది, అలాగే సూరత్లో ప్లేగ్లో ఎక్స్పోర్ట్ అవ్వాల మనకి, డాలర్ ఫ్లక్చుయేషన్లో పడిపోయింది. ఆ కరోనాలో మనందరం కూడా అన్ని దాటి బతుకుతున్నాం. అంటే ఇప్పుడు ఎక్స్ట్రా మనం మైలేజ్లో బతుకుతున్నాం. అంచేత మనం ఏ రకమైన వరి అవ్వకుండా ఇవాళ ట్యాక్సులు, ట్రంప్ యొక్క అమెరికా యొక్క ట్యాక్సులు కానివ్వండి, వీటికి మీరు భయపడక్కర్లా. మన పని మనం చేసుకుంటూ వెళ్తే ఆ భగవంతుడు మరి ఏదైతే వీళ్ళు గురూజీ గారు నమ్ముకుని ఇవాళ ఇట్లాంటి సాంస్క్రిట్ సంస్కృతంలో ఒక పదం పెట్టారంటే ముందు ఆ కార్ చూడగానే నేను కొంచెం షాక్ అయ్యాను, ఏంటి ఎంత పేరు పెడుతున్నారు ఏంటని. ఇందాక గూగుల్లో కూడా సెర్చ్ చేయడానికి ప్రయత్నం చేశాను, ఏంటి దీని అర్థం ఏంటని. సో ఇందాక మన శ్రీ గారు చెప్పారు, చాలా సంతోషం. God will bless you and all my wishes to entire team and రైతులకు కూడా నా యొక్క అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.